Audio Jungle. Audio Jungle.
Srinivasam నుంచి పార్థని పూజతో మొదలైందండి నా వీడియో. బ్రేక్ఫాస్ట్కి పిల్లలు పాలపూరి ఉల్లివడలు కావాలన్నారు. 1 లీటర్ పాలైతే స్టవ్ మీద పెట్టుకొని పూరీలకు పిండి కలుపుకున్నాను, ఉప్పు లేకుండా. పూరీలు అయితే ఒత్తాను. పూరీ ఒత్తి వేయించుకొని ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. పాలల్లోకి ఏలకపండు పొడి అలాగే పచ్చకర్పూరం వేసి మరిగినప్పుడు 1 లీటర్ పాలకి చిన్న టీ గ్లాసులు 2 గ్లాసులు అయితే పంచదార తీసుకున్నాను. తీపి సరిపోయింది అనుకుంటే చాలు, లేదు అంటే ఇంకొంచెం మీ ఇష్టం వేసుకోవచ్చు. బాగా మరిగిన తర్వాత పచ్చకర్పూరం చెప్పాను కదా, అలాగే ఏలకపండు వేసిన తర్వాత పూరీలని వేయించి ముక్కలు చేసుకొని ఇందులో వేసి దగ్గరగా వచ్చేదాకా ముద్దలా ఉంచాలి. మా పిల్లలందరికీ మా వారికి చాలా ఇష్టం అండి. అలాగే ఉల్లివడలు కావాలన్నారు. వడల పిండి రుబ్బి ఉల్లిపాయ వేసి చక్కగా ఉల్లివడలు అయితే వేసాం. ఇది బ్రేక్ఫాస్ట్ అయింది. తర్వాత మామిడికాయల టైం కాబట్టి మామిడికాయలతో పులిహార అన్నారు. వంకాయ మెంతిపెట్టి కూర, రసము, అన్నంతో మామిడికాయ పులిహార అయితే చేశాను. లంచ్ దాకా అయిపోయింది. ఇంకా చూడండి, మధ్యాహ్నం పిల్లలు పడుకోరు, అక్కడ నుంచి ఏదో ఒకటి కావాలంటారు. ఇంకా వాళ్ళ ఎక్స్పెరిమెంట్లు, అది తీస్తారు, ఈ సీసా తీస్తారు, ఆ సీసా తీస్తారు, అడగద్దు అసలు. పిల్లలు అల్లరి ప్రతి ఇంట్లోనూ ఇలాగే. ఎండలోటి ఎక్కువైపోయాయి కదండి, బయటకు వదలడానికి కూడా భయమే. ఏసీలో ఉండమంటే ఉండరు, బయట ఫ్యాన్ గాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఉల్లివడలు వచ్చాయి. కొబ్బరి చట్నీ చేశాను. అలాగే మామిడికాయ పులిహార, వంకాయ మెంతి పెట్టిన కూరతో లంచ్ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళకి ఏదో ఒకటి కావాలి తినడానికి. అందుకు ఇంకేం చేశానంటే పుచ్చకాయ కోసాను. ఇక్కడ మా వాడు చూడండి వేషాలు, సాయిబాబా తలకి గుడ్డ కట్టుకున్నట్టు వేసి ఇంకా అక్కడి నుంచి అల్లరి మొదలు. ఆ తర్వాత ఏంటో వాడు పాట ఏదో పాడాడు, అక్కడ ఏదో ఏంటో చూడండి వాడి వేషాలు, వాడి గోల అదంతా జింతాకా జింతాకా అనుకుంటూ వాడు ఏదో వేషాలు వేశాడు. అక్కడ నుంచి ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను మామ అని ఒక సోడా బాటిల్కి కన్నం పెట్టి బాలిని మూత తీసుకొని వాటర్ గన్ మామ అనేసి చేసి తీసుకొచ్చాడు. వీళ్ళ బుర్రలు ఎలా ఉంటాయంటే ఏదో ఒక అల్లరిలో అలాగా బుర్ర పనిచేస్తూ ఉంటుంది. ఇంకా ఆ గన్ను అనుకుంటూ వాళ్ళ అన్న మీద మా మీద రకరకాలుగా నీళ్లు జల్లుతూ చూడండి వాడు అది కొడుతూ ఉంటే దాంట్లోంచి నీళ్లు వాళ్ళ అన్న మీదకి వేసి కింద వేసి పైన వేసి అదొక ఎక్స్పెరిమెంట్ అన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బాటిల్కి ఏంటో మూతకి కింద కన్నం పెట్టాడు. మూత విప్పుతున్నప్పుడు నీళ్లు పడుతున్నాయని చూడమన్నాడు. ఇలాగ రకరకాల వేషాలు వేస్తారండి ఇద్దరూ కూడా. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ కావాలంటే ఇంకా చాలు, వడలు అవన్నీ తిన్నారు కదా అని పుచ్చకాయ ఉంటే పుచ్చకాయ ముక్కలు అయితే కోసాను. చూసారా నీళ్ళు ఎలా వస్తున్నాయో అందులోంచి, అది వాటర్ గన్నుట.
ఇంకా అడగద్దు. ఇక్కడ ఏంటంటే మూత తిప్పుతుంటే నీళ్ళు వస్తున్నాయి, దానికి పైపు పెట్టాలి, దూరం అయిపోయింది. ఇంకా పుచ్చకాయ అయితే బాగానే ఉందండి, స్వీట్గా ఉంది. పిల్లలైతే పుచ్చకాయ ఈవినింగ్ స్నాక్స్ అయితే తిన్నారు. ఇంతసేపు అలిసిపోయి ఒక చిన్నగా ఆట విడుపు అనేసి ఏం చేసామంటే కొడుకు కోడలు కూతురు నేను కలిపి కార్డ్స్ అయితే ఆడాం కొంతసేపు, ఏదో సరదాగా. కార్డ్స్ ఆడిన తర్వాత మళ్ళీ తప్పదుగా స్నానం అది చేసిన తర్వాత లాభం లేదు ఇంకా అనేసి ఏం చేశానంటే చపాతీ కూర, నైట్ డిన్నర్ ఉండాలి కదండి, మరి మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే చేశాను. అలాగే చపాతీలు అందరికీ, అందరూ రెండేసి చపాతీలు మజ్జిగ తాగేస్తారు. చూసారా ఇలా ఉంది. తర్వాత ఏంటంటే కీరా దోశ ముక్కలు అయితే కోసాను. కీరా ఏంటంటే చాలా మంచిదండి, చలవ చేస్తుంది ఒంటికి. వెజ్ కర్రీ పిల్లలందరూ ఇష్టంగానే తింటారు. ఇక ఇక్కడ పొదుపు గురించి మాట్లాడుకుంటే నేను బంగారం ఎలా కొంటాను అంటే ప్రతి నెల 2000 కానీ 5000 కానీ చిట్టి కడతాను. బంగారం షాపులో కట్టింది అంటే 11 నెలలు కడితే 12వ నెల ఉచితం అంటాడు కదా, అలా కడతాను. నాకైతే ఇష్టం ఉండదు, కానీ 70,000 80,000కు వచ్చిన బంగారం ఒక్కసారి అంత రేటు పెట్టి తీసుకోలేం కదండి. అందుకు నెలకి 2000 కానీ 5000 కట్టి ఆ విధంగా నేను బంగారం అయితే కూర్చుకుంటాను. వెండి బంగారాలు ఇలాగే తీసుకుంటాను. తులం బంగారం కొనాలంటే 70,000 పెట్టి ఒక్కసారి ఖర్చు పెట్టాను. అదే నెలకి 2000 5000 చొప్పున అయితే ఏడాదికి 60,000 వస్తుంది. ఇంకో 10,000 ఇటు అటు చేసి మెల్లిగా కట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా సులువుగా ఉంటుంది అనేసి నేనైతే పాటిస్తాను. నచ్చితే మీ అందరూ కూడా ఇలాగే చేయండి. లేదు అంటే నేనేం చేస్తాను, నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున రికరింగ్ డిపాజిట్ కడతానండి. ఏడాదికి 12,000 వస్తాయి కదా, అది అలా పక్కన పెట్టి ఏదో ఒక కార్యక్రమానికైతే నేను ఉపయోగపెట్టుకుంటాను. ఆ పొదుపు మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకైతే రావడానికి ప్రయత్నం చేస్తాను. లైక్ ఇచ్చి నన్ను ఆదరించండి. లైక్ ఇవ్వకపోతే నా ఛానల్ ఎక్కడున్నది అక్కడే ఉంటుంది. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మరొక పొదుపు అంశంతో మళ్ళీ మీ ముందుకైతే నేను వస్తాను. అంటే ఏ విధంగా పొదుపు చేసుకుంటే మనం నెగ్గగలం ఇటువంటి ప్రపంచంలో. పొదుపు అన్నది ప్రతి ఒక్కరికి కావాలి, చిన్నదవని పెద్దదవని ఏదో ఒకలాగా. ఆ పొదుపు అన్నది మనం చేయడం అలవాటు పిల్లలకి చేయాలి, మనము చేసుకోవాలి. ఉంటానండి, మీ పార్థ.